మహారాణి గారు నమస్తే అండి. నా పేరు సుకన్య, నేను హైదరాబాద్ అండి. నేను twenty days twenty five days అనుకుంటా అండి నేను జాయిన్ అయ్యి, అంటే ఫోర్త్ వస్తే వన్ మంత్ అవుతుంది. నాకు స్పాండిలైసిస్ అండ్ షుగర్ ఉందండి. అయితే నేను చాలా సఫర్ అయినా అండి. నేను ఫార్టీ థౌజండ్ పెట్టి ఇది స్టార్ ఆయుర్వేదిక్ మసాజ్ కూడా చేయించాను నేను. ఇక్కడ పెయిన్ బాగుంటుండే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. కానీ ఇప్పుడు అది అది ఫిఫ్టీ పర్సెంటే తగ్గిందండి, మొత్తం అయితే కంప్లీట్ గా తగ్గలేదు నాకు. కానీ టెన్ ఇయర్స్ నుంచి నేను సఫర్ అవుతున్నా అండి. కానీ నాకు ఈ ట్వంటీ డేస్ లోనే నాకు చాలా డిఫరెన్స్ తెలిసిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రిలీజ్ అవ్వకుండా ఇట్లా మొత్తం స్వెల్ అంతా తగ్గి, నాకు నిన్న షుగర్ టెస్ట్ ఇచ్చానండి మెయిన్. నాకు వన్ థర్టీ వన్ ఫార్టీ ఫాస్టింగ్లో, అంటే పోస్ట్ లంచ్ లో కూడా వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అట్లా వచ్చేది. ఎంత డైట్ చేసినా ఎంత చేసినా కూడా ఒక వన్ ట్వంటీ వన్ థర్టీ అయితే కంపల్సరీ వచ్చేది. అది నాకు ఎందుకు వచ్చేదో నాకు అర్థం కాకపోయేది. నిన్న టెస్ట్ ఇచ్చానండి నేను. ఫాస్టింగ్ లో హండ్రెడ్ సెవెంటీ టు హండ్రెడ్ రావాల్సింది సిక్స్టీ సెవెన్ వచ్చిందండి. మళ్ళీ post lunch one not two వచ్చిందండి. Forty to one sixty one sixty లోపల బిలో ఉండాలి, one forty one forty below ఉండాలి. అది వన్ నాట్ టూ వచ్చింది. నాకు నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మీ అసలు పొద్దున లేవాలంటే ఇట్లా మళ్ళీ పడుకోవాలి అనిపించేది. కానీ ఆహా వద్దు, నేను ఏం మిస్ చేస్తానో ఈరోజు, నేను ఏం నేను నేను చేయాలి, నేను అన్ని నేర్చుకోవాలి, నేను నా నా ఆరోగ్యాన్ని మంచి చేసుకోవాలి, నేను అది తగ్గించుకోవాలి అని ఇక వెంటనే లేచి, మొన్న ఒక రోజు నేను అలారం పెట్టుకోవడం మర్చిపోయినండి. కరెక్ట్ ఫైవ్ ఎయిటీన్కి మెలకు వచ్చేసింది నాకు. అసలు ఎట్లా మర్చిపోయినామో తెలియదు. ఇంకా వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ప్రేయర్ మిస్ అయ్యాను. నేను ఈ ట్వంటీ ఫైవ్ ఈ ఈ జాయిన్ అప్ అయినప్పటి నుంచి నేను ఒక టూ డేస్ మిస్ అయ్యానండి. అది ఎందుకో కొంచెం పండగ ఆ రోజు మిస్ అయ్యాను. కానీ మిగతా అన్ని నేను జాయిన్ అయ్యాను. మీరు ఎంత బాగా చెప్తున్నారంటే ఒక్కొక్క ఆసనం వేసుకుంటా వేసినప్పుడు ఆ దా డిసీజ్ తగ్గుతుంది, ఇది ప్యాంక్రియాస్ కి మంచిది ఇది. కానీ అది చాలా బాగా అనిపించిందండి నాకు. నాకు నాకు మెయిన్ నాకు షుగర్ లెవెల్స్ తగ్గినాయి, నార్మల్ వచ్చింది. మీరు అందరు కూడా మీరందరు చెయ్యండి. మీరు ఆ రిజల్ట్ మీకు ఒక పది పదిహేను రోజులలోనే మీకు తెలిసిపోతుంది. అందరికీ నాకు ఇదే సజెషన్ అండి. నేను ఇప్పుడు చెప్పొద్దు అనుకుని నాకు నాకు కూడా చెప్పడం రాదు సరిగా, కానీ మీరు అందరు చేసి ట్రై చేయండి కొత్త వాళ్ళందరూ. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గురువు గారికి thanks చెప్పుకుంటున్నాను, చాలా బాగా చెప్తున్నారండి. ఇంకొకటి నన్ను జాయిన్ చేసిన శ్రీలీల కూడా చాలా చాలా thanks అమ్మా. నా నేను నేను నాకు ఈ రెండు డిసీజెస్ రెండిట్లో ఏదో ఒకటి తగ్గినా పర్వాలే నాకు ఆ అని చెప్పా తనతో. మీరు జాయిన్ అవ్వండి ఆంటీ, మీరు ఫస్ట్ జాయిన్ అవ్వండి, చాలా బాగా చెప్తున్నారు గురువు గారు అని తను తను రిఫర్ చేసింది నన్ను. కానీ చాలా హ్యాపీగా ఉందండి గురుగారు. నేను కంటిన్యూ చేస్తానండి ఇప్పటికి. నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. చాలా thanks మహారాణి గారు, చాలా thanks అండి.
Thank you ma'am, thank you.
ఆహ్, అంటే చూడండి, ఇంతకుముందు అమ్మాయి హేమాని young age and madam of course middle aged Sukanya madam. So ఇద్దరికి చూడండి, ఆ ఏజ్ డిఫరెన్స్కి whatever the benefits they have gained, ఇది మనం గమనించాలి. సో అప్పుడే మనకు తెలుస్తుంది ఆ యోగా యొక్క బెనిఫిట్, దాని పవర్. Thank you ma'am, me ఎక్స్పీరియన్స్ని బాగా షేర్ చేశారు.